హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మేము ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఫ్రూట్స్ ఏరడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక ఫ్రూట్స్ పామాయిల్ గెలలు లోడింగ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్ మేము. ఇదిగో ఫ్రెండ్స్, పామాయిల్ గెల లోడింగ్కి అయితే వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అయితే ఇలా ఏరాలి. చాలా కాయలు అయితే రాలిపోయినాయి ఫ్రెండ్స్, చాలా కాయలు ఫ్రూట్స్ రాలిపోయినాయి, చాలా విపరీతంగా రాలిపోయినాయి. ఇవన్నీ ఏరుతున్నాం ఫ్రెండ్స్. మార్నింగ్ అనగా వచ్చాం ఫ్రెండ్స్ మేము. మీకు ఫ్రెండ్స్ పొద్దుటానికి వచ్చాం ఫ్రెండ్స్, 9 గంటలకు వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 5 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అవ్వలేదు. ఈ ఫ్రూట్స్ అయితే చాలా రాలిపోయినాయి ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అయితే చాలా రాలిపోయినాయి, పామాయిల్ ఫ్రూట్స్ చాలా రాలిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా. ఇగో ఫ్రెండ్స్, ఇవన్నీ ఏరాలి. చాలా కాయలు అయితే ఏరాము, ముగ్గురు మనుషులము. ఇక ఫ్రెండ్స్ మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మన వీడియోస్ మీకు కంపల్సరీగా నచ్చుతాయి ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చితే మీరు కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా కాయలు రాలిపోయినాయో ఫ్రెండ్స్. ఇది 3 ఎకరాల తోట. 3 ఎకరాల తోట అయితే మార్నింగ్ వచ్చాం ఫ్రెండ్స్ మేము. 9 అయింది వచ్చేపాటికి. గెలలు నరికేవాడు అయితే వేరు ఫ్రెండ్స్, అలా నరికేసి అదే హైట్లో ఉంటాయి ఫ్రెండ్స్, కోసి వెళ్ళిపోయారు ఆడ. మేము ఓన్లీ లోడింగ్ బ్యాచ్ మాది. ఒక బ్యాచ్ ఏమో గెలలు కోసే బ్యాచ్ ఫ్రెండ్స్, మాదేమో లోడింగ్ బ్యాచ్ ఫ్రెండ్స్. ఆ గెలలు కోసే బ్యాచ్ అయితే గెలలు కోసి మా 1 గంటకల్లా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మేము 9 గంటలకు వచ్చాము. 9 గంటలకు వచ్చి ఒక 3 టన్నులు లోడ్ చేసి యాంగ్లర్ ట్రాక్టర్.
వెనకాల అది అది అమౌంట్ కూడా ఏదో జాగి తాళాలు వేసిరండి మీరు వెళ్ళి.
మాది కూడా కోసేయండి బడ్జెట్లో అక్కడ పారేయాలిగా.
ఇప్పుడైతే ఇది రెండో లోడ్ ఫ్రెండ్స్. ఇది ఒక పెద్ద లోడ్ అయితే గోడుగా పంపించి గోడుగా సదిరి పంపించాను. ఇది సెకండ్ లోడు.
మీరు రారా?
మా ముగ్గురికి ఈ టైం అయింది ఫ్రెండ్స్. నాకు అందరికీ రమేష్కి ఈ టైం అయింది ఫ్రెండ్స్.
బస్తాలు.
ఇప్పుడు బకెట్లు తెస్తారు
ఇది లోడ్ చేసి కాయలన్నీ ఈ తోటంతా
ఇలా ఇద్దరు కప్పు వచ్చాయండి మా పైకి పోసేస్తారు.
కాయలు ఏరడానికి ఈ టైం అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కంపెనీ కూడా ఇచ్చేయాలి ఫ్రెండ్స్. ఇంతే వీడియో.
అంటే పాడే వెళ్తా
మన వీడియోస్ని మీరు కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మా వాడు వెళ్తారా?
బత్తాలను చేర్చి.
వద్దా?
మనోడి అంట.
చూడు, రెండు అంటే తీసేయి, అలా వేయ మరి భవాని.
వేసి
అదేలే.
అదే.